మీరు లైఫ్లో ఎంత కష్టపడినా రిజల్ట్ అనేది రావట్లేదా? ఎప్పుడైనా ఆలోచించారా నేను విశ్వంతో కనెక్ట్ అవ్వట్లేదేమో అని? మీరు కూడా మేనిఫెస్ట్ చేస్తూనే ఉన్నారు, కానీ యూనివర్స్కి సిగ్నల్స్ రిసీవ్ అవ్వట్లేదా? దానికి కారణం మాత్రం ఒకటే, మీరు యూనివర్స్తో డిస్కనెక్ట్ అయ్యారు. ఈ వీడియోలో నేను చెప్పే ఈ ఎనిమిది తప్పుల వలనే చాలామంది విశ్వంతో కనెక్ట్ కాకుండా ఉంటారు. ఆ తప్పులు మీ వద్ద ఉన్నాయో లేదో అనేది చాలా స్పష్టంగా మీకు అర్థమవుతుంది. ఇంకా ఎక్కువ కష్టపడాల్సిన అవసరం లేదు. విశ్వంతో కనెక్ట్ అయితే లైఫ్ ఈజీగా ఫ్లో అవుతుంది. ఆ కనెక్షన్ కోసం ఈ వీడియోలో ఎనిమిది సీక్రెట్స్ చెప్పబోతున్నాను. డబ్బు కావాలి, ప్రేమ కావాలి, ఆరోగ్యం కావాలి, ఇలా ఏదైనా మేనిఫెస్ట్ కావడం లేదంటే ప్రాబ్లం మీ దగ్గర లేదు, మీ యొక్క Universe Connection దగ్గర ఉంది. మన యొక్క ఫోన్లో నెట్వర్క్ కనెక్షన్ లేకపోతే ఫోన్ కనెక్ట్ అవుతుందా? అలాగే మనం విశ్వంతో కనెక్ట్ అవ్వకుండా ఉంటే మన యొక్క డిజైర్స్ అనేటివి ఎలా ఫలిస్తాయి? విశ్వంతో కనెక్ట్ అవ్వగానే మిరాకిల్స్ మొదలవుతాయి. ఆ కనెక్షన్ కోసం ఈ ఎనిమిది పాయింట్స్ మీకు సహాయపడతాయి. ఈ వీడియోలో చివరి వరకు ఉండండి, ఎందుకంటే ఎనిమిది డిస్కనెక్ట్ పాయింట్ ఏవో, ఒక ఎనిమిది కనెక్టెడ్ పాయింట్స్ ఏవో మీకు లైఫ్ని మార్చే క్లారిటీ అయితే ఇస్తాను. విశ్వానికి మనల్ని కనెక్ట్ కాకుండా అడ్డుకునే ఆ ఎనిమిది పాయింట్స్ ఏంటివో మనం ఇప్పుడు చూద్దాం. దీనిలో మొదటి పాయింట్ ప్రకృతిని ధ్వంసం చేయడం. మంచి మంచి చెట్లను నరకడం, కోయడం. వీలైనంత వరకు చెట్లను నరకకూడదు. వీలైతే మొక్కలను నాటాలి, చెట్లను పెంచడానికి ప్రయత్నం చేయాలి. సెకండ్ పాయింట్, తల్లిదండ్రులను గౌరవించకపోవటం. తల్లిదండ్రులు అనేవారు మన యొక్క జీవశక్తికి మూలాధారాలు. వాళ్ళు వారిని గౌరవించడం మన యొక్క కర్తవ్యం. వారి పట్ల కృతజ్ఞతా భావం మనకు లేకపోతే అబండెన్స్ రాదు. Universe అనేది రెస్పెక్ట్ అండ్ గ్రాటిట్యూడ్ ఉన్న వారికి మాత్రమే మరింత ఇస్తుంది. పాయింట్ నెంబర్ త్రీ, అక్రమంగా సంపాదన. దొంగ సంపాదన అంటే కర్మలో రుణం వంటిది. ఆ యొక్క రుణం అనేది మన ఆత్మను బంధిస్తుంది. ఇటువంటి సంపాదన ప్రస్తుతం అప్పటికి బాగా ఉన్నా ఎప్పుడో ఒకప్పుడు శాశ్వతంగా వెళ్ళిపోవడం అయితే జరుగుతుంది. పాయింట్ నెంబర్ ఫోర్, ఇతరులను అనవసరంగా దూషించడం. దూషణ అంటే మన మనసులో ఉన్న విషయాన్ని బయటకు విసరడం. చివరికి అదే మనకు తాకుతుంది. ఇతరులను దూషించడం అంటే బ్లేమ్, హేట్ అంటే నెగిటివ్. ఆ యొక్క నెగిటివ్ ఎనర్జీని మనం కనుక ఫోకస్ చేసినట్లయితే Universe అదే ఎనర్జీని మల్టిపుల్ చేసి తిరిగి మనకే ఇస్తుంది. ఎవరు ఎటు పోతే మనకెందుకండి, మనకు ఏదైతే అవసరమో దాని మీద మాత్రమే ఫోకస్ చేయాలి.
పాయింట్ నెంబర్ ఫైవ్, అవసరం లేని విషయాల మీద చర్చలు జరపడం. ఇలా చేయడం వల్ల మనసు అంతా మొత్తం చెత్తతో నిండిపోతుంది. వాడు అది చేస్తున్నాడు, వీడు ఇది చేస్తున్నాడు, ఇలాంటి మైండ్ సెట్ ఉన్నప్పుడు మైండ్లో మెడిటేషన్కు స్థలం అనేది ఉండదు. దీనివల్ల టైము, energy అంతా మొత్తం వేస్ట్ అవుతుంది. పాయింట్ నెంబర్ సిక్స్, ప్రపంచంలో ఉన్న మొత్తం న్యూస్ అంతటిని తీసుకొని మైండ్లో పెట్టుకోవటం. మనలో కొంతమందికి ఉన్న తెలిసి కానీ తెలియక కానీ ఉన్న అలవాటు ఏమంటే, మార్నింగ్ లేస్తేనే ఆ యొక్క న్యూస్ ఛానల్ ఆన్ చేసి న్యూస్ చూస్తూ ఉండడం, సోషల్ మీడియాలో ఎక్కువగా గడుపుతూ ఉండడం. మన యొక్క ఫోకస్ దేని మీద అయితే పెడతామో దాన్నే అట్రాక్ట్ చేసుకుంటాము. న్యూసెన్స్ను ఎక్కువగా జీవిస్తే న్యూసెన్సే మన జీవితంలోనికి వస్తుందండి. సాధ్యమైనంత వరకు మార్నింగ్ లేస్తేనే మంచి అఫర్మేషన్స్ కానీ మెడిటేషన్స్ కానీ మనకు కావాల్సిన గోల్స్ను అచీవ్ అయినట్లు విజువలైజేషన్ చేస్తూ ఉండటం కానీ ఇలాంటివి ప్రాక్టీస్ చేయండి. పాయింట్ నెంబర్ సెవెన్, మంచి వారిని చూసి గొప్ప వారిని చూసి ఈర్ష్య పడుతూ ఉండటం. ఈర్ష్య అంటే అది నాకు రాదు అని మనం యూనివర్స్కు ఇండైరెక్ట్గా మెసేజ్ పంపడం. ఇలాంటి వైబ్రేషన్ వల్ల డిస్టెన్స్ అనేది ఎక్కువ అవుతుంది. అంటే ఇది ల్యాక్ ఫీలింగ్, లేదు లేదు అనే భావనలో మనం ఉండకూడదు. మంచి వారి పట్ల కృతజ్ఞతా భావంతో మాత్రమే ఉండాలి. పాయింట్ నెంబర్ ఎయిట్, ధనవంతులి పట్ల బ్లైండ్ ఇంప్రెషన్తో ఉండటం. కొందరు ఇలా అనుకుంటూ ఉంటారు, ధనవంతులందరూ ఎవరినో ఒకరిని మోసం చేసి మాత్రమే డబ్బులు సంపాదించి ఉంటారు అని. అతను అలా డబ్బు సంపాదించాడు, ఇతరుల యొక్క సొమ్ము కాజేసి సంపాదించాడు. ఇలా ఎంతసేపు మీ energy మొత్తం వారి మీద ఉంటే మీరు ఎప్పుడు డెవలప్ అవుతారు? మీ యొక్క ఎనర్జీని మీ మీద ఇన్వెస్ట్ చేసుకోండి. అలా ఉండటం వలన యూనివర్స్కి మన దగ్గర లేదు అనే మెసేజ్ ఇండైరెక్ట్గా వెళ్తుంది. ఈ ఎయిట్ క్వాలిటీస్ మీలో కూడా ఉన్నట్లయితే ఖచ్చితంగా మార్చుకోవాల్సిందేనండి, వేరే దారే లేదు. ఇప్పుడు నేను చెప్పిన ఈ ఎయిట్ పాయింట్స్ను మీరు తప్పకుండా పాటిస్తూ మెడిటేషన్ చేసినా, అఫర్మేషన్ చేసినా, విజువలైజేషన్ చేసినా, గ్రాటిట్యూడ్తో ఉన్న ప్రతి ఒక్కటి తప్పకుండా ఫలిస్తాయి. సో నిజమైన కనెక్షన్ కోసం చేయాల్సిన పనులేంటో చూద్దాం. మొదటిది ప్రకృతిని రక్షించడం, అంటే చెట్లను నాటడం మరియు అనిమల్స్కి ఆహారం అందివ్వడం. నెక్స్ట్, జన్మనిచ్చిన తల్లిదండ్రులకు తప్పకుండా కృతజ్ఞతా భావాన్ని తెలియపరచాలి. ప్రతిరోజు వారి యొక్క బ్లెస్సింగ్స్ అనేది మనకు ఖచ్చితంగా ఉండాలి.
వారు మన దగ్గర లేరు అనుకోండి, మనసులో అయినా నాకు జన్మనిచ్చిన తల్లిదండ్రులకు కృతజ్ఞతలు అని మనసులో అన్నా చెప్పుకోవాలి. మన యొక్క సంపాదన, ఏ పని చేసినా నిజాయితీతో చేయాలి, అక్రమంగా సంపాదించకూడదు. మంచి మాటలు మాట్లాడాలి, దూషణలకు బదులుగా ఆశీర్వాదాలు ఇవ్వాలి. సైలెంట్కి టైం ఇవ్వాలి. ఒక రోజులో కనీసం పది నిమిషాలైనా మౌనం పాటించాలి. నెక్స్ట్, పాజిటివ్ ఇన్పుట్ మాత్రమే తీసుకోవాలి. పుస్తకాలు, మంచి వీడియోసు, మన యొక్క కెరీర్ గ్రోత్కి ఏదైతే అవసరమవుతుందో దాని యొక్క నాలెడ్జ్ను గెయిన్ చేయడం. ఈర్ష్యకు బదులుగా ప్రేరణ పొందాలి. వారు చేస్తున్నట్లయితే నేను కూడా చేయగలను అని సెల్ఫ్ మోటివేషన్ మనకు మనమే ఇచ్చుకోవాలి. ధనవంతులను అడ్మిట్ చేయాలి, బట్ బ్లైండ్ మైండ్ సెట్తో కాకుండా వారి యొక్క గుడ్ క్వాలిటీస్ నేర్చుకోవాలి. ఈ మొత్తం పాయింట్లు కనుక మీరు తప్పకుండా ఆచరించగలిగితే Universe తో కనెక్ట్ కావడాన్ని ఎవ్వరూ ఆపలేరు. ఇవి మీకు చిన్న పాయింట్స్ లాగే అనిపించవచ్చు, కానీ పెద్ద రిజల్ట్స్ను ఇస్తాయి. ఓకేనా? వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అద్భుతమైన Law of Attraction videos కోసం మా ఆకర్షణ శక్తి ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. Thank you thank you so much.